హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే యమ్మీ రెసిపీ గోంగూర పులావ్. ఈ పులావ్ అనేది నోటికి చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ అనేది ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా నేను గోంగూరని ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, మసాలా దినుసులు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ఒక డేక్ష పెట్టుకోవాలి. అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇక్కడ నేను సాజీరా, అనాస పువ్వు, అలానే యాలుక్కాయ వీటిని కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే జీడిపప్పు వీటిని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అనేది పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ అనేది సాల్ట్ అనేది వేసుకోండి. ఇలా సాల్ట్ వేయటం వలన వేసుకున్న టమాటా ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉప్పు అలానే వేసుకున్న పసుపు కూడా ఇలా ముక్కలకి పట్టేంత వరకు టమాటా ముక్కలకి ఇలా చక్కగా ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ముందుగానే నేను రుబ్బి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా ఈ టమాటా మిశ్రమంలో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, అంటే అది దాంట్లో ఉన్న వాటర్ కూడా మొత్తం ఇనికిపోయేంత వరకు ఇలా ఆయిల్లో గోంగూరను అనేది ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీ ఘాటును బట్టి మీరు కారం అనేది తీసుకోండి. కొంచెం నేను అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే గోంగూరలో కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది. అందుకని కారం కూడా 1.5 స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు కారం కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ముందుగానే రైస్ని నేను కడిగి పెట్టుకున్నాను. ఆ బియ్యం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ గోంగూర మిశ్రమంలో వేసుకొని చూడండి, ఇలా అడుగు పట్టకుండా ఒక 2 నిమిషాలు అనేది ఇలా వేయించుకోవాలి. ఇందులో నేను ఒక స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందుగానే టమాటాలు, ఆనియన్స్ ఫ్రై చేసే ముందే వేసుకోండి. నేనైతే ఇప్పుడు వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు అనేది మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఆయిల్ కూడా మంచిగా పైకి తేలింది, మసాలా కూడా వేగిపోయింది. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ అనేది బియ్యం తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు అనేది వేసుకోండి. అంటే మీ బియ్యంని బట్టి కొన్ని బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర వేస్తే సరిపోతుంది. మేము తీసుకున్న రైస్కి అయితే ఒకటికి నేను 2 గ్లాసులు వాటర్ అనేది పోసుకున్నాను. మీ రైస్ని బట్టి మీరు తీసుకోండి. ఒకటికి ఒకటిన్నర అయితే సరిపోతుంది. ఇలా చక్కగా నీళ్లు కూడా ఎసురు పోసుకున్న తర్వాత నాకు ఇక్కడ సాల్ట్ అనేది సరిపోలేదు. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు అనేది చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా ఎసురు అనేది మరిగిపోయింది. ఇలా అన్నం కూడా దగ్గరకు పడింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని చివర్లో నేను కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఒక 5 నిమిషాలు అనేది రైస్ దమ్ పెట్టేసేయండి. అన్నం అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాత అన్నం అయితే ఉడికిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. అంటే మీకు వేడి మీద చూపించాను కాబట్టి అలా ఉంది ఫ్రెండ్స్. అది ఆరిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. మీరు కూడా గోంగూర పులావ్ అనేది ఈ విధంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. మార్నింగ్ హడావుడి లేకుండా పెరుగు చట్నీతో ఇలా తినేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. మీరు కూడా ఈ రెసిపీ అనేది తప్పకుండా ట్రై చేయండి. Bye friends.